వీళ్ళ పాప, మీ పాప ఏమమ్మా, ఈ పాపకు కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి మన దగ్గర రావడం జరిగింది.
అవును,
ఒకసారి ఏం జరిగింది ఏందో ఒకసారి చెప్పండి ప్రజలకి.
చాలా పెద్ద క్యాన్సర్ సార్ ఇది. ఫ్యాట్ క్యాన్సర్, ఫ్యాట్ క్యాన్సర్ అంటే సార్.
ఒకసారి దగ్గర దగ్గర కొంచెం కొంచెం దగ్గర దగ్గర.
ఇది ఏమో ఫ్యాట్ క్యాన్సర్ అని చెప్తున్నారు సార్.
అవును.
మొత్తం ప్రపంచంలో ఇది యాభై కన్నా వంద మందికి లేదంట.
ఓకే.
దీనికి మందే లేదు. ఆల్రెడీ పాపకి మూడు సార్లు సర్జరీ అయింది.
ఓకే.
లైఫ్లో మరొకసారి సర్జరీ లేదు సార్. కాబట్టి పాపకు రేడియేషన్ కూడా చేయించాలని చెప్పారు.
ఓకే.
ఇంకా చేయించినాక పాప ఎన్ని సంవత్సరాల వరకు బ్రతుకుతుందో అది కూడా చెప్పలేము సార్.
ఓకే.
దాని గురించి అనేసి చాలా బాధపడుతున్నాను సార్. పాపకి ఇప్పటివరకు మేము ఎయిట్ నుంచి టెన్ ల్యాక్స్ వరకు పెట్టాం సార్.
అవును.
ఇంకా ఇప్పుడు ఐదు లక్షలు పది లక్షల వరకు అయితే అంటే మా దగ్గర ఇప్పుడు మాత్రం ఏలేదు సార్. మేము ఉన్నదంతా అమ్ముకొని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పు చేసి చేయించుకున్నాము. ఇప్పుడు ఏమైనా చేయించాలంటే పాపకి ఎలా చేయించాలి ట్రీట్మెంట్ అనేసి మళ్ళీ మీ దగ్గర కొంచెం హెల్త్ అన్న ఏమైనా హెల్ప్ కొరకు అనేసి వచ్చాను సార్.
ఓకే.
అదనేసి పాప
ఏ ఆగు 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 ఆగు. ఏం పేరు నీ పేరు?
బోలో, నామ్ బోలియే, నామ్ బోలియే.
క్యా క్యా నామ్ క్యా హై?
ఐరా.
ఐరా. ఓ
బతా.
సో ఈ పాప క్యాన్సర్తో బాధపడతా ఉంది వాస్తవంగా. సో వీళ్ళు ఎక్కడమ్మా మీది?
ఇక్కడేనండి, ఇందిరానగర్, ఇందిరానగర్లో ఉంటాం సార్.
ఇందిరానగర్. ఇందిరానగర్ అంటే ఎక్కడ వస్తుంది? ఇక్కడ మన ఈ కృష్ణ కృష్ణ కాలనీ, అదే శ్రీనగర్ కాలనీ ఉంటారు.
శ్రీనగర్ కాలనీ. అవును సార్, శ్రీనగర్ కాలనీ ఇందిరానగర్.
సో ఈ పాప చూడండి, మీ ఈ పాప సంబంధించి క్యాన్సర్ బాధిత క్యాన్సర్తో బాధపడతా ఉంది. ఇప్పటికే మూడు సార్లు సర్జరీ అయినట్టు చెప్తారు. దాదాపు పది లక్షల రూపాయలు ఖర్చు కావడం జరిగింది. దయచేసి మనందరం కూడా ఈరోజు ఒక మానవతా దృక్పథంతో ఈ పాపను మనందరం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పాపను ఖచ్చితంగా ఈ పాపకు మనందరం కూడా సాయం చేద్దాం. Kaloji TV తరఫున కూడా మేము కూడా కొంత సాయం, ఆర్థిక సాయం ఖచ్చితంగా చేస్తాం. ఖచ్చితంగా వాళ్ళకి ఒక సాయం చేస్తూ ఖచ్చితంగా మేము కూడా కొంత సాయం, ఆర్థిక సాయం చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. దాంతోపాటు ఈరోజు ఒక మానవతా దృక్పథంతో ఈరోజు హెల్త్ మినిస్టర్ కానీ లేదంటే ముఖ్యంగా సో విషయం ఏంటంటే ఈ పాపకు మొత్తంగా ఇట్లా మొత్తం కుట్లు పడి కొంత ఇబ్బంది, ముప్పై ఆరు కుట్లు పడి కొంచెం ఆపరేషన్స్ అయితే రెగ్యులర్గా అవుతూ ఉన్నాయి.
ముప్పై ఆరు కుట్లు పడ్డాయి సార్.
సో ఒక్కసారి జూమ్ చేయి. సో ఆల్రెడీ ఉంది అక్కడ. సో ఆ పాపకు ఆల్రెడీ సర్జరీ అయి ఉంది కాబట్టి మనం చూపించలే, వాటి అన్నిటి కూడా చూపించే పరిస్థితి ఉందమ్మా.
ఉంది సార్,
వద్దు వద్దు వద్దు, ఇదంతా కూడా ఇట్లా పరిస్థితి కుట్లు అయితే ఉన్నాయి.
కుట్లు సార్ ఇవన్నీ.
సో మొత్తానికైతే కొంత ఇబ్బందికరంగా పరిస్థితి అయితే కనబడుతూ ఉంది. సో అందరం కూడా దయచేసి మానవతా దృక్పథంతో ఈ పాపని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పాపకి మనందరం కూడా అండగా ఉండాల్సిన అవసరం ఉంది. దయచేసి అమ్మ ఒకసారి మీ ఫోన్పే నెంబర్ కానీ ఏదైనా ఉంటే చెప్పండి.
ఫాదర్ ఉన్నారు సార్. చెప్తాను
వాళ్ళందరికీ కూడా మేము కూడా కొంత క్యాంపెయిన్ చేసి ఖచ్చితంగా మా తరఫున కూడా కొంత సపోర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం ఖచ్చితంగా.
ఓకే సార్.
Ich मेरे पेट काटे थे ना माँ।
నేను
సో చెప్పండమ్మా.
Eight three two eight one three two one four six.
Eight three two eight one three two one four six. ఇది PhonePe number, Google Pay number.
Yes sir.
Account number కూడా ఉంటే ఉంటే చెప్పండి అమ్మా.
ఉంది సార్ అకౌంట్ చూసి.
అకౌంట్ నెంబరా? సరే, నేను అవి చెప్తాను మీకు తర్వాత. నేను మళ్ళీ లింక్ చేద్దాం, ఈ ప్రాబ్లం లేదు.
ఓకే ఫాదర్ కూడా లేరు సార్ పాపకి.
ఫాదర్ కూడా లేడా?
లేరు సార్, డైవర్స్ అయిపోయింది వాళ్ళ మదర్తోని.
ఓహో, ఓకే.
నేను అమ్మమ్మని సార్.
ఓహో, మీరు అమ్మమ్మ, మీ కూతురు వల్ల కూతురు.
అమ్మమ్మని సార్, కూతురు సార్. నేనే చదువుకుంటున్నాను పాపకి.
ఆహాహా, ఓకే. మరి మీ కూతురు ఏం చేస్తుంది?
ఇంట్లోనే ఉంటుంది సార్, ఇంట్లోనే ఉంటుంది సార్.
ఇంట్లో ఉంటుంది.
పాప మాత్రం మా అమ్మమ్మ మమ్మీ దగ్గర.
ఓహోహో, ఓకే. ఏం పేరు వస్తుందమ్మా?
పాపదా
ఇక్కడ ఈ ఫోన్పే నెంబర్ పేరు
Anees Fatima.
స్వా సాతి Anees Fatima.
Anees Anees Yes sir, yes sir.
Yeah, దయచేసి ఈ పాపను చూడండి, ఎంత ముద్దుగా ఉందో పాప. హలో, హాయ్.
Hi బోలా సార్.
సో ఈ పాప ప్రస్తుతం క్యాన్సర్తో బాధపడుతున్న క్రమంలో మనందరం కూడా మానవతా దృక్పథంతో ఆదుకోవాలి. ఖచ్చితంగా Kaloji TV కూడా మా తరపున కూడా ఆ పాపకి కొంత ఆర్థిక సాయం చేయబోతున్నాం ఖచ్చితంగా. దాంతోపాటు అందరూ కూడా చేసేలా మేము ఒక ఇనిషియేటివ్ కూడా తీసుకోబోతున్నాం. దయచేసి ఎవరైతే లైవ్ చూస్తున్నారో, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, దయచేసి ఈ ఈ నెంబర్కి వీళ్ళకు కొంత ఆర్థిక సాయం చేయాల్సిందిగా కోరుతాను.
देख देख टीवी में
ఖచ్చితంగా ఈ యొక్క పాప యొక్క కండిషన్ కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ ప్రభుత్వం తరపున కూడా కొంత హెల్ప్ చేసే విధంగా మేమందరం కూడా హెల్ప్ చేస్తామని చెప్పేసి కోరుతా ఉన్నాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయాలి. ఈ పాపను కాపాడుకోవాల్సినటువంటి అవసరం మన పైన ఉందని చెప్పేసి కోరుతున్నాం. ఓకే అమ్మా, ఖచ్చితంగా మా తరపున కూడా కొంత ఆర్థిక సాయం ఖచ్చితంగా మేము చేస్తామమ్మా.
Thank you sir. Okay, thank you so much sir.
Thank you, thank you అమ్మా. మీకు అక్కడ
ఇక్కడ కూడా లేదు సార్ ట్రీట్మెంట్, చెన్నైలో చేయిస్తున్నాం.
చెన్నైలో చేయించాలి.
చెన్నై చెన్నైలో చేయిస్తున్నాం ట్రీట్మెంట్ అయ్యా సార్.
ఎన్ని ఎన్ని రోజులైంది ఈ పాపకు? అంటే ఈ క్యాన్సర్ వచ్చి,
ఇది ఫిఫ్టీన్ మంత్స్ తర్వాత తెలిసింది సార్ మాకు. ఫిఫ్టీన్ మంత్స్
అంటే ఈ పాప ఫిఫ్టీన్ మంత్స్ ఉన్నప్పుడు తెలిసింది.
తెలిసింది సార్ పాపకి.
ఓ
ఇక్కడైతే క్యాన్సర్ అని చెప్పలేదు ఫస్ట్. సార్స్ అందరూ ఫ్యాట్ ఉంది ఫ్యాట్ ఉంది కొలెస్ట్రాల్ అట్లా అని చెప్పారు సార్.
ఓకే.
ఆ తర్వాత తెలిసింది సర్జరీ అయినాక కూడా నీలఫర్లో ఫస్ట్ సర్జరీ అయింది సార్.
అవును
అక్కడ కూడా క్యాన్సర్ అని చెప్పలేదు.
అవును.
టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ చెకప్స్ అయిపోయినాక చెన్నైకి వెళ్ళాము. ఇక్కడ ట్రీట్మెంట్ కాదు పాపదని చెప్పారు సార్. అయితే సిఎంసి హాస్పిటల్ చాలా పెద్ద హాస్పిటల్ ఉందండి, చెన్నైలో వెళ్ళండి అక్కడ చూస్తారంటే అక్కడ చెప్పారు డాక్టర్స్ పాపకు క్యాన్సర్ ఉందమ్మా, ఇది ఇలాంటి క్యాన్సర్ మాత్రం జీవితంలో ఎవరికి రావద్దు.
ఓకే. అవును అవును
This is the first baby miracle, this is the baby is the miracle. అసలు ఎలా బ్రతుకుతుందో మేము కూడా చెప్పలేము.
అవును.
One one surgery nine nine hours అయింది సార్ పాపకి.
అబ్బా అబ్బా అబ్బా.
నైన్ నైన్ పెద్ద సర్జరీ, నా లైఫ్లో ఫస్ట్ సర్జరీ ఇలాంటివి చూసింది. వరల్డ్లో మొత్తం ప్రపంచంలో వచ్చి this is the five కన్నా సిక్స్ మెంబర్స్కి చూడలేదు. నా సిఎంసీలో మాత్రం ఫస్ట్ కేసు అని చెప్పారు సార్.
అరే.
ఇక్కడ నీలఫర్లో కూడా this is the first case. One month కోమాలో ఉంది సార్ పాప. అక్కడ కూడా చాలా పాప అసలు బ్రతుకుతుందని చెప్పారు. This is a god gift miracle baby అని చెప్పారు సార్ అక్కడ కూడా నీలఫర్లో.
ఓహో,
కాకపోతే ఇప్పుడు భవిష్యత్తులో మాత్రం మళ్ళీ అది టూ ఇయర్స్లో మళ్ళీ రికవర్ అవుతుంది.
రికవరీ, దానికి ఉండడానికి.
అప్పుడు దానికి మళ్ళీ సర్జరీ చేయలేం. దానికి మనం ఇప్పుడు రేడియేషన్ చేస్తే మాత్రం పాపకి ఉన్నన్ని రోజులు మనం బ్రతికించుకోగలుగుతాం.
ఓకే
తర్వాత మేము చెప్పలేం సార్. మన ప్రయత్నం ఎంత చేయించుకోవాలి అంతే చేయించుకున్నాను.
ఓకే
తర్వాత నా
ఏం కాదు, ఏం కాదు. మరి ఇప్పుడు విషయం ఏంటంటే తెలంగాణలో ఏం కాదు, ఏం కాదు, మీకు ఆర్థికంగా ఏదో ఒక విధంగా సాయం దొరుకుతుంది.
ఏం చేస్తామో నేను చెప్పలేను సార్, అదే అనేసింది సార్. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి నేను అప్పు చేసి అది చేసి బ్రతికించుకున్నాను. తనకు ఫాదర్ లేరు, ఎవరు లేరు సార్.
అవునవును
ప్రతి చుట్టాల దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర తీసుకొని తీసుకొని చేయించుకొని ఒకటి రూపాయి కాదు రెండు కాదు లక్షలతోనే పని ఉంది సార్.
అవును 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 అవును
కాబట్టి ఇప్పుడు హెల్ప్ కొరకనేసి వచ్చాను సార్.
తప్పకుండా తప్పకుండా అమ్మా, మా తరపున ఖచ్చితంగా మా తరపున మీకు కావాల్సినటువంటి ఖచ్చితంగా ఆర్థిక సాయం ఖచ్చితంగా చేస్తాము.
ప్లీజ్ ఎలా అయినా చేసి నేనైతే ఏది గోడకు ప్రే చేస్తున్నా, ఏమన్నా అయినా నా ప్రాణం ఇచ్చి కాపాడుకోవాలన్నా కూడా నేను కాపాడుకోవాలనుకుంటున్నాను సార్. ఆ పాపకి నా ప్రయత్నం నేను చేస్తున్నాను.
అవును
నా పిల్లలు కూడా వదిలేసి ఆ పిల్లల పాప వెనకాల తిరుగుతున్నాను సార్.
అవును
చిన్న పాప మూడు నెలల నుంచి తీసుకొని నేను సాదుకుంటున్నాను.
అవును అవును
ఎందుకంటే ఫాదర్ ఉన్నాడంటే తను చూసుకుంటాడేమో అనుకుంటా, అది కూడా లేదు సార్.
చూసుకుంటారు. అవును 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 అవును
ఫాదర్ ప్రాబ్లం ఏ తరపున కూడా నాకు హెల్ప్ లేదు సార్. దానివల్ల నేను చెప్తున్నాను sir.
ఏం కాదు, ఏం కాదమ్మా, మనం ఏదో ఒకటి ఖచ్చితంగా మా తరపున ఖచ్చితంగా ఏదో ఒకటి help చేసేటువంటి ప్రయత్నం చేస్తాం.
Thank you so much sir, thank you so much.
Thank you, thank you.
This is చూడండి థర్టీ సిక్స్ స్టిచెస్ అది అని చాలా పెద్ద సీరియస్ సార్.
Yeah చూశాను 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 చూశానమ్మా.
కానీ పాపకు చూస్తే అసలు ఎవరు నమ్మరు సార్, ఈ పాపకి ఇంత పెద్ద సర్జరీ అయిందంటే ఎవరు నమ్మరు సార్.
నంబరు నంబరు అసలు వాస్తవంగా ఆ పాపను ఎంత యాక్టివ్గా నమ్మే పరిస్థితి లేదు.
అందరూ అదే అంటారు, this is a God gift miracle, this baby is a really very miracle sir.
అవును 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 ఓకే అమ్మా, మీరు కూర్చోండి.
Thank you so much sir.
So ఈ పాపకి వాస్తవంగా క్యాన్సర్ తోటి బాధపడుతున్నట్టు తెలుస్తుంది. ఈ ఇలాంటి ఒక రేర్ క్యాన్సర్ ప్రపంచంలోనే చాలా అరుదుగా ఉంటుందంట. సో మనందరం కూడా దయచేసి ఇలాంటి పేదవాళ్ళకు మనం ఆదుకుంటే కనుక ఖచ్చితంగా కొంత ఇప్పటికే చాలా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టుకున్నట మరి చెన్నైకి వెళ్ళి. సో మనందరం కూడా దయచేసి Kaloji TV తరపున కూడా మేము కూడా కొంత ఆర్థిక సాయం ఖచ్చితంగా చేస్తాం. దయచేసి మీరు కూడా ఈ నెంబర్కి దయచేసి ఫోన్పే, గూగుల్ పే అని ఉంటే దయచేసి ఎంతో కొంత సాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను మిత్రులారా.